రీసెంట్గా ఏపీ తెలంగాణలో వచ్చిన mlc election రిజల్ట్స్ చూస్తే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద లిటరల్గా జాలేస్తుంది. అండ్ డిగ్రీ చదివిన వ్యక్తులు లేదా దానికి ఈక్వల్గా ఉన్న డిప్లొమా చదివిన వ్యక్తులకి ప్రయారిటీ ఓటు వేయడం రాకపోవడం అసలు నిజంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం ఫెయిల్యూర్ని ఎత్తి చూపుతుంది. అండ్ గ్రాడ్యుయేట్స్ ఇలా ఉంటే టీచర్లది కూడా అదే పరిస్థితి. టీచర్లు కూడా ప్రయారిటీ ఓట్లు వేయలేకపోయారు. మొత్తం ఏపీలో నాలుగు స్థానాలకి, తెలంగాణలో మూడు స్థానాలకి mlc ఎలక్షన్స్ జరిగినాయి. ఇందులో రెండు టీచర్ ఎమ్మెల్సీలు, మూడు టీచర్ ఎమ్మెల్సీలు, నాలుగు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉన్నాయి. గ్రాడ్యుయేట్ mlc ప్రతి గ్రాడ్యుయేట్ mlc ప్రతి గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ పది శాతం ఓట్లు మురిగిపోయినాయి. టీచర్ mlc ఎలక్షన్స్లో కూడా అదే పరిస్థితి. ఉత్తరాంధ్ర టీచర్ mlc ఎలక్షన్స్లో ఆరు వందల యాభై ఆరు మంది టీచర్లకి ఓటు వేయడానికి రాలేదు, ఆ ఓట్లన్నీ మురిగిపోయినాయి. ఆరు వందల యాభై ఆరు ఓట్లు మురిగిపోయినాయి. అలాగే కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఈ టీచర్ mlc mlc కాన్స్టిట్యుయెన్సీలో అక్కడ కూడా మొత్తం తొమ్మిది వందల ఎనభై ఏడు మంది టీచర్లు ఓటేయడం రాక ఆ ఓట్లు తొమ్మిది వందల ఎనభై ఏడు ఓట్లు మురిగిపోయినాయి. Same Nalgonda, Khammam, Warangal teacher M L C సీట్లో కూడా ఇదే రిపీట్ అయింది. ఆల్మోస్ట్ నాలుగు వందల యాభై ఆరు మంది టీచర్లకి ఓటేయడం రాక నాలుగు వందల యాభై ఆరు ఓట్లు మురిగిపోయినాయి. అసలు ఏంటి ప్రయారిటీ ఓట్ అంటే ఏంటి? ఏం లేదండి. ప్రయారిటీ ఓట్ అంటే జస్ట్ మన లైఫ్లో మనం రెగ్యులర్గా చేసేదే. మన లైఫ్లో కొద్దిమందికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, కొద్దిమందికి తక్కువ ఇంపార్టెన్స్. అదేం తప్పు కాదు. మనకి ఇష్టమైన వ్యక్తుల్ని ఒకలా చూస్తాం, మనకి ఇష్టం లేని వ్యక్తుల్ని ఇంకోలా చూస్తాం, అసలు ఇష్టం లేని వ్యక్తుల్ని ఇంకోలా ట్రీట్ చేస్తాం. సేమ్ టీచర్ mlc ఎలక్షన్లో ఓటేసే విధానం కూడా అదే. ఫర్ ఎగ్జాంపుల్ పది మంది క్యాండిడేట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారంటే పది మందికి నీకు ఫస్ట్ ప్రయారిటీ ఎవరు, అక్కడ ఒక ఒక అంకే వేసేయండి. సెకండ్ ప్రయారిటీ నీకు అంతకంటే కొంచెం తక్కువ ఇష్టం ఉన్న వ్యక్తి ఇంకొకరు ఉంటారు, వాళ్ళకి రెండు వేసేయండి. అంతకంటే ఇంకా తక్కువ ఉన్న వ్యక్తికి మూడు వేసేయండి. ఇలా పది మందికి పది వరకు వేసేయచ్చు. లేదు నాకు అందులో ఇద్దరే ఇష్టం, ఫస్ట్ ప్రయారిటీ ఉన్నవాడికి ఒకటి వేసేయండి, సెకండ్ ప్రయారిటీ ఉన్న వాళ్ళకి రెండు వేసేయండి. లేదు నాకు ఒక్కలే ఇష్టం, అందులో మిగతా ఎవరంటే ఇష్టం లేదు, ఒక నెంబర్ నీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళ దగ్గర ఒక నెంబర్ వేసేసి ఆ బ్యాలెట్ పేపర్ని బ్యాలెట్ బాక్స్లో వేసేసి వచ్చేసడమే. లేదు నాకు నలుగురు ఇష్టం, నలుగురిలో అందరికంటే ఎక్కువ ఎవరు ఇష్టం వాళ్ళకి ఒకటి, తర్వాత వ్యక్తికి రెండు, ఆ తర్వాత వ్యక్తికి మూడు, ఆ తర్వాత వ్యక్తికి నాలుగు, ఇలా నలుగురికి నాలుగు ప్రయారిటీలు ఇచ్చేసేసి ఆ నెంబర్లు అక్కడ వేసేసి ఆ నెంబర్లు వన్ టూ త్రీ ఫోర్ అని నార్మల్ అంకెల్లో కానీ లేదంటే Roman Roman letters Roman Roman letters one two three four five అట్లా రోమన్ లెటర్స్లో కానీ ఆ బాక్సుల్లో వేసేసి బ్యాలెట్ బ్యాలెట్ పేపర్ అందులో వేసి వచ్చేసేయడమే. ఇంతకుమించి ఏం లేదండి. లేదు నాకు నలుగురు నచ్చారు, నలుగురు ముందు రైట్ టిక్కులు పెట్టేసేస్తా, లేదా నలుగురు నచ్చారు నలుగురు ముందు ఓకే ఓకే అని పెట్టేసేస్తా అంటే ఆ ఓటు చెల్లదండి. ప్రయారిటీ ఓట్ అంటేనే నీకు ఫస్ట్ ప్రయారిటీ ఎవరు, సెకండ్ ప్రయారిటీ ఎవరు, థర్డ్ ప్రయారిటీ ఎవరు, ఫోర్త్ ప్రయారిటీ ఎవరు. ఇది తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, కావాలని ఓట్లు మురగబెట్టి మురగబెట్టడానికి చేస్తున్నారా అనేది విషయం అర్థం కాని విషయం. బట్ వేసే విధానం అయితే ఇది కాదు.
లేదు నాకు ఒకలే ఇష్టం అన్నప్పుడు ఒక ఒకటి వేసేసి అక్కడ వేసేయండి. ఒకటి తర్వాత రెండు వేయకుండా మూడు అనే నెంబర్ వేసినా కూడా ఓటు చెల్లదండి. ఖచ్చితంగా ప్రయారిటీ అంటే వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఉండాల్సిందే. వన్ తర్వాత టూ వేయకుండా త్రీ వేస్తా, త్రీ తర్వాత ఫోర్ వేయకుండా ఫైవ్ వేస్తా అంటే చెల్లదు. ఖచ్చితంగా మీరు వేసే ప్రయారిటీ ఖచ్చితంగా ఆర్డర్లో ఉండాల్సిందే. అలాగైతేనే ఆ ఓటు చెల్లుతుంది. ఒకప్పుడు పల్లెటూర్లలో లేదా సిటీల్లో చదువుకున్న వ్యక్తి అంటే చాలా మంచి మర్యాద ఉండేది, గొప్ప గౌరవం ఇచ్చేవారు, వీటికి అన్ని విషయాలు తెలుసు అన్న విషయం అన్న గౌరవం ఇచ్చారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోతుంది, అసలు ఏం తెలియట్లేదు. దీనికి అంతటికి మూలం ఫస్ట్ మనకి education system fifth sixth class నుంచే స్టార్ట్ అవుతుంది. రకరకాల టెక్నో స్కూల్స్ పేరుతో పిల్లలకి బతకడానికి కావాల్సిన తెలివితేటలు నేర్పట్ల, జనరల్ నాలెడ్జ్ నేర్పట్ల, ఒక లోకజ్ఞానం అనేది నేర్పట్ల. ఈ విషయాలు మనకి ఎక్కడ తెలుస్తాయి అంటే లాంగ్వేజెస్లో, లాంగ్వేజెస్లో ఉన్న కథల్లో, సోషల్ స్టడీస్లో ఈ విషయం తెలుస్తాయి. ఇప్పుడున్న జనరేషన్లో ఎంతసేపు మ్యాథమెటిక్స్, సైన్స్ వీటికి ప్రిఫరెన్స్ ఇచ్చేసి సోషల్, తెలుగు లాంగ్ తెలుగు, ఇంగ్లీష్ లాంటి లాంగ్వేజెస్కి ఇచ్చే టైంని కూడా ఆ టైంని కూడా ఈ మ్యాథ్స్ అండ్ సైన్స్కి అలాట్ చేసేసి వాటిల్లో మార్క్స్ వస్తేనే మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇంజనీరింగ్, మెడిసిన్ లేదా సిఏ ఇట్లా ఇట్లాంటి విషయాల్లోనే ఇవైతేనే లైఫ్ ఉంటుంది, లేకుంటే లైఫ్ లేదు. సరే ఓకే, వాటిలో అవి నేర్చుకోండి, వాటితో సంపాది భవిష్యత్తులో గొప్పగా సంపాదించుకునే మార్గాలు అవి అయి ఉండొచ్చు. బట్ ఈ సమాజంలో బతకడానికి మనకంటూ కొంత జ్ఞానం కావాలి కదా. ఆ జ్ఞానాన్ని ఇచ్చే విషయం అంతా ఇందులోనే ఉంటుంది. మన తెలుగు లేదా లాంగ్వేజెస్లో వచ్చే కథల్లో కానీ, ఆ పాఠాల్లో కానీ, లేదా సోషల్ స్టడీస్ చదివితేనే మన సమాజంలో ఒక మనిషి ఎలా బతకాలి, ఆదర్శనీయంగా ఎలా బతకాలి అనే విషయం ఆ సబ్జెక్ట్స్లో, ఆ social studies and Telugu language సబ్జెక్ట్స్లోనే తెలుస్తుంది. సో ఖచ్చితంగా పిల్లలకి వాళ్ళ జీవితానికి కావాల్సిన మ్యాథ్స్, సైన్స్, వాళ్ళు జీవితంలో సంపాదించుకోవాల్సిన సంపాదించు సంపాదించి వాళ్ళ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోవడానికి కావాల్సిన సబ్జెక్ట్స్ ఎలాగైతే నేర్పిస్తున్నారో, ఆదర్శనీయంగా బతకాలంటే మాత్రం ఈ సబ్జెక్ట్స్ కూడా ఖచ్చితంగా నేర్పాల్సిందే. ఒక లోకజ్ఞానం అనేది ఈ సబ్జెక్ట్స్లోనే తెలుస్తుంది.